హాయ్ అండి. ఈరోజు చేపలు చేపలు కాల్చడం, ఇల్ఫరెంట్ కింద పెట్టి కాల్చడం ఎలాగ. ఇల్ఫరెంట్ అంటే ఇక్కడ గ్యాస్ పొయ్యండి. ఈ వీడియోలో చూడండి, ఎక్కడ కూడా వీడియోని క్లిప్ చేయొద్దు. క్లిప్ చేయడం ద్వారాగా నేనేం చెప్పానన్నది మిస్ అయిపోతారు. ఎక్కడా కూడా క్లిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. కొంచెం లెంతీగా ఉన్నా కూడా టేస్టీ టేస్టీ చేపల్ని కాల్చడం, ఫుడ్ టేస్టీ ఫుడ్ తీసుకోవడం ఎలా అన్నది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా వెయిట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్మైలీని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాగున్నారు కదా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, నేనే చేపలు క్లీన్ చేయడానికి మా మా బాబా వాళ్ళైతే చేపలు క్లీన్ చేయకుండా తీసుకొచ్చారు. నేను క్లీన్ చేయడానికి వాడే వస్తువుల్ని చూపించాను, చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చేపలు క్లీన్ చేస్తాను. ఇక్కడైతే నేను చేపలు క్లీన్ చేయడానికి ఒకటి కత్తెర, సిజర్ కత్తెర వాడతాను. తర్వాత సాకు, చాకు పెట్టుకోవడానికి పొదును పెట్టడానికి ఒక రాడు. ఓకేనా ఫ్రెండ్? చూడండి, నేను టెన్ మినిట్స్ తర్వాత చేపలు క్లీన్ చేసేసాక చేపల్ని క్లీన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అది క్లీన్ క్లీన్ చేసుకోవడానికి మన ఇంటి దగ్గర అయితే రాళ్ళు రాడ్ ఉంటుంది, రాడ్ మీద వేసి పర్రా పర్రా తోముతాము. ఇక్కడ పర్రా పర్రా తోమడానికి ఉండదు ఫ్రెండ్స్. అందుకని ఇక్కడ నీసు వాసన రాకుండా, అలాగే ఆ నీసి పైన నీసు పోవడానికి ఇక్కడ ఉప్పు వాడతాం. మన ఇంటి దగ్గర కూడా ఉప్పు వాడతారు, ఓకే. అలాగే నిమ్మకాయ నిమ్మకాయ రసాన్ని అయితే మేము వేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ నిమ్మకాయ రసం అన్నది అందులో ఉన్న నీసు వాసనని పోగొడుతుంది. ఉప్పు నిమ్మకాయ రసం ఎక్కువగా వేసి నేను వాటిని కడుగుతాను ఫ్రెండ్స్. అలాగే నేను ఇంకా యాడ్ చేసి ఏమన్నా ఉందంటే పసుపు యాడ్ చేస్తాను. తర్వాత ఇప్పుడైతే నేను యాడ్ చేయలేదు. పసుపు అండ్ పెరుగుతో కూడా నేను కడుగుతాను ఫ్రెండ్స్. ఎవరైనా నీసు వాసన ఉండకూడదు అనుకుంటే అలా చేయండి, ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను ఇప్పుడైతే వాటికి ఉప్పు నిమ్మరసం పెట్టి ఒక పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫస్ట్గా ఏం కావాలంటే చూడండి, ఉల్లిపాయలు అండ్ టమాటా ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా నేను మిక్స్ చేసుకుని నేను ఇప్పుడు ఏ చేపలు అయితే రెడీ చేసుకుంటున్నానో ఆ చేపలకి నేను గ్రానిష్ చేస్తాను. అంటే నేను మేకప్ చేస్తాను. ఓ రకంగా మనకు అర్థమయ్యేలా చెప్పాలంటే నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి మేకప్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, కొత్తిమీర వేస్తాను. తర్వాత జీలకర్ర పౌడర్. ఎవరు ఏం చేసుకున్నా మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, నేనైతే నెక్స్ట్ వచ్చి నేను హేల్ పౌడర్. హేల్ పౌడర్ అంటే మనకి గస్ సారీ ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు, లవంగ మొగ్గలు అంటారు కదా, లవంగ మొగ్గలు పౌడర్ వేసాను నేను. అలాగే ఫ్రెండ్స్ ఫిల్ఫిల్ పౌడర్, బ్లాక్ ఫిల్ఫిల్ అంటారు ఇక్కడ. మనము మన తెలుగులో ఏంటంటే బ్లాక్ ఫిల్ఫిల్ని మనం మిరియాల పౌడర్ అంటారు. అలాగే అల్లం పొడి కూడా వేసాను. తర్వాత లాస్ట్లో వేసుకున్నది నేను ఏం వేసుకున్నానంటే ఫిష్ మసాలా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఫిష్ మసాలా వేసుకున్నాక నేను చూడండి అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను వేసిందంటే అది మసాలా పౌడర్, ఓన్ మసాలా. ఏంటంటే మనము ప్రతి ఐటమ్స్లోకి వాడతాం కదా ఫ్రెండ్స్, అది మసాలా అయితే నేను వేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఏ అలా వేసుకున్నాక నెక్స్ట్ మీకు తగినంత సాల్ట్, ఇప్పుడు నాకు ఎంత కావాలన్నది నాకు తెలుసు కాబట్టి మీకు ఎంత అయితే కావాలన్నది సాల్ట్ తీసుకోండి. తీసుకున్నాక నెక్స్ట్ మేము ఇక్కడ మెయిన్గా యూజ్ చేసేది టమాటా సాస్ యూజ్ చేస్తాం. అదైతే మనకు అక్కర్లేదు, క్లిప్ చేయొచ్చు మీరు. ఓకేనా ఫ్రెండ్స్? అవి అలాగా కలుపుకున్నాక నేనైతే నెక్స్ట్ ఇందుట్లోకి నేను ఆయిల్ నిమ్మరసం తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను నిమ్మరసం అయితే ఫస్ట్గా నేను రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ నిమ్మరసాన్ని అలాగే అండ్ ఆయిల్ అవి కలపడానికి నేను ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, అవి ఇప్పుడు బాగా కలిసేలాగా, సారీ ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు ఎంత అయితే కావాలన్నది అంత తీసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాక మీకు కావాల్సినట్టుగా అవి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను కలుపుతున్నాను. బాగా అంటే బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. వాటర్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ ఆయిల్తో కలుపుతున్నాను. ఈ ఆయిల్తో కలుపుకున్నాక నేను వాటర్ అయితే యాడ్ చేస్తాను. మొత్తం అంతా కూడా కలవాలి ఫ్రెండ్స్. చూడండి, ముందుగా నేను ఇల్ఫరెంట్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, అది గ్యాస్ పొయ్య, గ్యాస్ పొయ్యిని కింద ఉంటుంది. అది నేను ముందుగా ఒక టెన్ మినిట్స్ ముందుగా వెయిట్ చేసుకోవాలి. చూడండి, నేను టైం కూడా పెట్టుకున్నాను టెన్ మినిట్స్ అని. అలా టెన్ మినిట్స్ టైం పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్న చేపలు చూడండి, నేను వాటర్ వేసుకుని కలుపుకున్నాను. ఎలా అయితే కలిసిందన్నది నేను ఇక్కడైతే అల్యూమినియం ఉంటుంది కాబట్టి నేను అల్యూమినియాన్ని నేను పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, అది నేను అలా రెడీ చేసుకుని దాని మీద కొంచెం ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసుకుని నేను, ఎందుకంటే చేప దానికి అంటుకోకుండా ఉండడానికి నేను ఆయిల్ వేస్తాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్నాక చూడండి, ఇక్కడ దాన్ని జైతున్ ఆయిల్ అంటారు, మరి మన ఇంటి దగ్గర ఏమంటారు అన్నది సారీ నాకు తెలీదు, ఏమనుకోవద్దు. ఏ దాన్ని చూడండి, నేను అలాగ బాగా అద్దుకున్నాక నేను ఇప్పుడు చేపలకి నేను ఎలాగ అయితే నేను రాస్తానన్నది చూడండి ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, నిజంగా టేస్టీ టేస్టీ అంటే ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇంకేమీ కూడా అక్కర్లొద్దు, మనం ఒక చేప తిని కూడా రైస్ కూడా అక్కర్లొద్దు ఫ్రెండ్స్. ఇలా చేసుకున్నప్పుడు చేపతో సరిపోద్ది మనకి, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, నేనైతే వాటికి బాగా పట్టిస్తున్నాను.
ఓకేనా ఫ్రెండ్స్? నేను వెల్లుల్లిపాయ అండ్ ఉల్లిపాయ నేను రౌండ్గా కట్ చేసుకుని నేను లాస్ట్ని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేను పెట్టుకుంటాను, అందుట్లో నేను పెడతాను, ఎందుకంటే అది ఆ వేడికి మగ్గుతుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వెల్లుల్లిపాయ అండ్ ఉల్లిపాయ కూడా. చూడండి ఫ్రెండ్స్, నేనైతే నేను రాసిస్తాను, చూస్తారు కదా. బాగా బాగా రాయాలి ఫ్రెండ్స్, అట్లకి బాగా పట్టుకునేలాగా, ఎందుకంటే అందుట్లో ఉన్న మసాలా తర్వాత ఉప్పు కారం టేస్ట్ చేపలకి బాగా పట్టుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే రెడీ చేసేస్తాను. చెప్పాను కదా ఉల్లిపాయ అండ్ ఎల్లుల్లిపాయ రౌండ్గా కట్ చేస్తానని. చూడండి రౌండ్గా కట్ చేస్తాను. ఆ రౌండ్గా కట్ చేసిన దానికి నేను ఆ మసాలా పెట్టి నేనైతే పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అది మనం ఎలిఫెంట్లో పెట్టినప్పుడు అవి కూడా ఆ చేపలతో పాటు ఉడుకుతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలా మనము రెడీ చేసుకున్నాక ఇప్పుడు నేను ముందుగా స్టవ్ గ్యాస్ పొయ్యిని నేను ఎల్ఫరెంట్ని ఓపెన్ చేశాను కదా, ఆ ఓపెన్ చేసింది టెన్ మినిట్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆ టెన్ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు నేను ముందుగా రెడీ చేసుకున్న చేపలు చూడండి. ఈ ముందుగా రెడీ చేసుకున్న చేపల్ని మీరు చూడండి. పైన మళ్ళీ నేను ఇంకొక అల్యూమినియం అన్నది నేను పెడతాను. ఆ వేడి అన్నది దాన్ని ఎక్కువగా పట్టుకోకుండా, ఎందుకంటే అది లో ఫ్లేమ్లోనే ఉడకాలి ఫ్రెండ్స్. అలా ఉడికినప్పుడే కొంచెం చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేను అలా అయితే రెడీ చేసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పైన కొంచెం ఆయిల్ వేసేస్తాను, ఎందుకంటే అల్యూమినియం వేస్తానని చెప్పాను కదా, అది చేపకి అంటుకోకుండా నేను ఆయిల్ వేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా. ఇప్పుడు ముందుగా నేను ఓపెన్ చేసుకున్న ఎల్ఫెరెంట్ వేడెక్కింద చూడండి, నేనైతే అది పెట్టేశాను. అల్యూమినియం కూడా పైన నేను కవర్ కింద నేను వేసేస్తాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను దీన్ని పట్టుకుని వెళ్ళి నేను ఎల్ఫెరెంట్ వేడెక్కువైంది, టెన్ మినిట్స్ అయిపోయింది కాబట్టి నేను ఎల్ఫెరెంట్లో పెట్టుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, అది ఫైవ్ మినిట్స్ అయింది. అంటే నేను ఐలో పెట్టాను కదా, అందుకని ఫైవ్ మినిట్స్కి వేడెక్కింది. నేను తీసుకెళ్ళి నేను చేపలు అయితే నేను ఎల్ఫెరెంట్లో పెట్టేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎల్ఫెరెంట్ని టైమింగ్ పెడతా, థర్టీ మినిట్స్కి నేను పెట్టుకుంటాను ఫ్రెండ్స్. చూడండి కింద అది టైం అయినప్పటికీ కరెక్ట్గా ఉడికిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నేను ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత లుకింగ్ సూపర్ కదా ఫ్రెండ్స్, లుకింగ్ వెరీ నైస్ కదా ఫ్రెండ్స్. చూడండి మీకు ఎలా అనిపించింది అన్నది చెప్పండి ఫ్రెండ్స్. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూసాక నేను చేసిన పద్ధతి మీకు ఎలా అనిపించింది అన్నది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రకంగా మీరు కనుక చేసుకుంటే చాలా అంటే చాలా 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 టేస్టీగా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ అది బాగా ఉడికిపోయింది. ఉడికిపోయాక నేను ఆఫ్ చేసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఏ కలర్లోకి అయితే వచ్చిందో చూడండి, అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చేపలు ఎలుపరెంట్లో కాల్చుకునే పద్ధతి, చేపలను కాల్చే పద్ధతి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు చూసిన వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గల్ఫ్ జీవితాలు శాంతి యూట్యూబ్ ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి ఫలమైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయమని అడుగుతున్నాను friends. Thank you, thank you, thank you so much friends. Next వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తా. నేను మీ స్మైలీ. Bye friends.